హాయ్ అండి, ఇది నిన్న నైట్ నామినేషన్స్ తర్వాత మిడ్ నైట్ ముచ్చట్లండి. అయితే గౌరవ్ ఇమాన్యుల్ ఇక్కడ డిస్కషన్ చేస్తున్నాడంటే, ఇమాన్యుల్ నువ్వు సెల్ఫిష్ బ్రో, కానీ నీవు కెప్టెన్ కదా, నీకు ఇమ్యూనిటీ ఉండాలి, అందుకే నేను అట్లా ఓట్ చేశానని ఇక్కడ గౌరవ్ చెప్తున్నాడు. ఇమాన్యుల్ ఏమంటున్నాడంటే సేవింగ్ పవర్ ఛాన్స్ వస్తే మాత్రం నీకే వాడదాం అనుకున్నాను అని అంటాడు. ఎందుకు తన పవర్ బటన్ తీసేశాడు కదా, ఇక్కడ చేసి దాన్ని మొత్తాన్ని ఈక్వల్ చేద్దామని అనుకున్నాడు. కానీ బిగ్ బాస్ ఇచ్చిన ట్విస్ట్ ఈయనకే కళ్ళు బయర్లు గమ్మినట్టున్నాయి. నెక్స్ట్ ఇక్కడ కళ్యాణ్ తనుజను చూసి తెగ నవ్వుతూ ఉంటాడు. ఎందుకంటే నువ్వు నవ్వుతే కొడతారంట. ఎందుకంటే ఫస్ట్ అక్కడ ఎస్ఆర్ నో అనే ఆప్షన్ ఇస్తారు కదా, ఇమాన్యుయల్కి ఇమ్యూనిటీ అవసరమా లేదా అని ఎస్ఆర్ నో ఇస్తే అక్కడ కొంచెం తనుజ కన్ఫ్యూజ్ అయ్యి పెట్టింది కదా, నీకు పైన చదవవా అది అర్థం కాలేదా అని ఇక్కడ నవ్వుకుంటారు. నెక్స్ట్ ఇక్కడ గౌరవ్ ఇక్కడ నిఖిల్తో డిస్కషన్ ఏంటంటే, చూసావా బ్రో నన్ను 4 మెంబర్స్ నామినేట్ చేశారు, మొత్తం 6 నామినేషన్స్లోకి వచ్చాం, బిగ్ బాస్ చూడు అందరినీ నామినేషన్లోకి తెచ్చాడని తెగ హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నెక్స్ట్ డీమాన్ రీతు ఇక్కడ డిస్కషన్ ఏంటంటే ఇమ్యూనిటీ టాస్క్ ఏమైనా పెడతారేమో, ఎందుకంటే అందరినీ నామినేషన్స్లోకి తెచ్చాడు కదా, ఆల్రెడీ మనం ప్రోమోలో కూడా చూసాం కదా ఇమ్యూనిటీ టాస్క్ పెడుతున్నారు. ఈ 10 మందిలో మరి ఎవరు ఇమ్యూనిటీ పొంది సేవ్ అవుతారు అనేది చూడాలి. అయితే ఏ టాస్క్ అన్నా పెట్టని, ఎలా అయినా పెట్టని, కానీ గేమ్స్ ఆడే స్కోప్ మాత్రం రావాలా దేవుడా అని ఇద్దరు కోరుకుంటున్నారు. కానీ కష్టమే మరి ఈ కింగ్స్ క్వీన్స్ టాస్క్లో మరి ఎలా పెడతారో ఏంటిది, బోరింగ్గా ఉంటుందో ఎలా ఉంటుందో మనం రేపు చూస్తుంటే తెలుస్తుంటుంది. అయితే ఇక్కడ రీతు కళ్యాణ్ ఇక్కడ అందరూ డిస్కషన్ ఏంటంటే, నేను వైల్డ్ కార్డ్ అని నిఖిల్తో మెన్షన్ చేయలేదు, కాకపోతే తను పదే పదే స్ట్రెస్ చేసి మరీ చెప్తున్నాడు అంటే నాకే డౌట్ వచ్చింది అన్నానేమో అని. ఎందుకంటే అంటే తను నేను ముందు నుంచి ఆడుతున్నా అన్నాను, వైల్డ్ కార్డ్ అన్నానా లేదనేది నేను అందుకే ఆ పాయింట్లు ఇంకెక్కువ ఆర్గ్యూ చేయలేదు. కాకపోతే వేస్ట్ అని మాత్రం నేను అనలేదంటే అవును తను కూడా అదే చెప్పాడు, అందుకే కదా సారీ కూడా చెప్పాడు కదా అని కళ్యాణ్ చెప్తున్నాడు. తనుజ రీతు చిన్న గొడవ జరిగిందండి. అది ఎందుకనంటే ఎక్కడనో డీమాను రీతు అక్కడ సపరేట్ సపరేట్ కూర్చుంటే తనుజ ఏమైందిరా ఎందుకు అలా పక్క పక్క దూరం దూరం కూర్చున్నారంటే ప్రతి ఒక్కరు ఇదే మాట చెప్తున్నారు, అసలు నా వల్ల తన గేమ్ పోయిందని. అక్కడ మొత్తానికి రీతు తనుజ మీద కొంచెం ఫైర్గా అవుతుందంట, అంటే ఏదో అరుస్తుందంట. అట్లా ఒకటి కాదు 2-3 సందర్భాలు అరిసేసరికి కొంచెం తనుజ ఫీల్ అయిందంట. అది ఈమెకు అర్థం కాలేదు. తర్వాత వెళ్ళి ఎందుకు ఇట్లా ఇట్లా అంటే నువ్వు నా మీద ఇట్లా అరిచావు అది అంటే, లేదురా ఇప్పుడు ప్రతిసారి లాస్ట్ వీక్ సంజన కూడా చూసావా తను గేట్ బయటికి వెళ్ళిపోవడానికి కారణం నేనే అని ప్రతి ఒక్కరు నన్నే అంటున్నారు వాడి గేమ్ కోసము, నాకు అది బాధ అనిపిస్తుంది అందుకే అలా అన్నాను, నీతో ఆ చనువు ఉంది కాబట్టి అన్నాను కదా అని చెప్పి మొత్తానికైతే వీళ్ళిద్దరి మధ్యన చిన్న ఇష్యూ అయినట్టుంది. నెక్స్ట్ ఇక్కడ దివ్య చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది భరణి గారికి. ఎందుకు ఏంటనేది అంటే మన గారితో దివ్య అంటుంది, అసలు నన్ను నామినేట్ చేశాడా, నన్ను నామినేట్ చేస్తాను మీకు ఏమైనా చెప్పాడనంటే అట్లా కాదు, నాకు టీ అండ్ నువ్వు ఇద్దరు ఉన్నారు. టీ డి అంటే మరి టీ అంటే ఏందో అర్థమైందా? అర్థమైతే కమెంట్ చేయండి. అయితే వాళ్ళిద్దరు ఉన్నారు, ఒకరి మీద అయితే చాలా స్ట్రాంగ్ పాయింట్ ఉంది, నామినేట్ చేస్తా అని చెప్పిండంటే అసలు ఆయన నాకు నామినేషన్ చేయడం కాదు కానీ నన్ను ఇప్పుడు ఇట్లా బాండింగ్ ఇదేదో వద్దంటున్నాడు కదా, ఒక హౌస్ మేట్ లాగానే చూడమంటున్నాడు కదా, నేనేందో చూపిస్తాను ఖచ్చితంగా అని తనకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇస్తుంది. ఇదే మాట వచ్చి మరి అక్కడ విన్నాడు కదా, ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలి కదా సుమనన్న వచ్చి భరణి గారితో అంటుంది, ఇట్లా దివ్య అన్నది ఇప్పటి వరకు హౌస్ మేట్గా చూడాలని ఇకపై అలానే ఉంటాను, చూడలేదు కానీ ఇప్పుడు ఇకపై అలానే ఉంటాను చూస్తాను అంటుంది. భరణి గారికి ఎక్కువ ఇట్లా చూస్తే మాత్రం ఎక్కువ ప్లస్ అయ్యేది భరణి గారికి. ఎందుకంటే అసలు ఈవెన్ భరణి గారి గేమ్ తనుజ వల్ల కన్నా దివ్య వల్లనే ఎక్కువ ఇబ్బంది అవుతుంది అనేది బయట ఆడియన్స్లో ఎక్కువ మంది అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీళ్ళిద్దరు హౌస్ మేట్స్ లాగా ఆడితే అది మనకి మంచిది, భరణి గారికి ఇంకా మంచిదని నాకు అనిపించింది. ఇది కరెక్టా కాదనేది మీకు కూడా కమెంట్ చేయండి. ఇప్పటి వరకు ఎవరైనా లైక్ చెప్తే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. మెయిన్గా కళ్యాణ్ గురించి కొంచెం ఇంపార్టెంట్ డిస్కషన్స్ ఉన్నాయి, ఇక్కడ దివ్య గురించి ఉన్నాయండి, ఇవన్నీ చెప్తున్నాను. ప్లీజ్ ఎవరైనా ఇప్పటికైనా ఒక లైక్ చేయండి. ఇప్పుడు వాళ్ళిద్దరు అలా భరణి గారు దివ్య ఇద్దరు ఇబ్బంది పడడం కన్నా ఎవరి ఆట అలా ఆడుకోవడం బెటరు. ఎందుకంటే ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పుకోవడం మంచిది. దీనివల్ల వాళ్ళిద్దరికీ మంచిది అనిపించిందండి. అయితే మొత్తానికి దివ్య మాత్రము నేను తనని హౌస్ మేట్ లానే చూస్తాను అని స్ట్రాంగ్గా సుమన్ గారితోనే చెప్తుంది. అయితే ఇక్కడ భరణి గారు ఏమంటారంటే, ఇప్పుడు లాస్ట్ వీక్ తనుజ నన్ను నామినేషన్స్లో చెప్పిన పాయింట్స్కు స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పి ఆమె నన్ను నామినేట్ చేసింది కదా, నేను కాసేపు ఆలోచించుకున్నా కానీ ఓకే నామినేషన్ నామినేషన్ అని చెప్పి తర్వాత నన్ను నేను సెట్ చేసుకుని తనతో వెళ్ళి మాట్లాడాను కదా, మరి ఇప్పుడు నేను నామినేట్ చేస్తే ఎందుకు తీసుకోలేకపోతుంది, తీసుకోవచ్చు కదా, యాక్సెప్ట్ చేయొచ్చు కదా, నేను అక్కడ యాక్సెప్ట్ చేశాను కదా, తను ఇక్కడ ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదంటే సుమన్ గారు అంటున్నారు కొంచెం టైం పడుతుంది, కొంచెం మీరు సైలెంట్గానే ఉండండి. ఇక్కడ సైలెంట్గా ఉండండి అని ఎందుకు చెప్తున్నారు సుమన్ గారు? మొన్న వీకెండ్లో మీరు ఏమన్నారు, భరణి గారు సేఫ్ గేమ్ ఆడుతున్నారు అని అన్నారు కదా, మరి అదేదో ఇక్కడ ఓపెన్గా చెప్పొచ్చు కదా, అన్న మీరు ఇలా వద్దు ఇలా వద్దు అని చెప్తే తను గేమ్ మార్చుకుంటాడు కదా. మంచి అయితే ఎవరు ఏది చెప్పరు, ఛాన్స్ వచ్చినప్పుడు మాత్రం నాకు సార్ ముందర అందరూ మాట్లాడతారు. సుమన్ గారు భరణి గారితోన ఎందుకో నిఖిల్ బాగా ఫీల్ అయినట్టు మాట్లాడతలేడంటే మరి ఇద్దరు బరస్ట్ అయిపోయారు. ఇప్పుడు బయట ఆడియన్స్ నీకు ఎలా చెప్తున్నారో ఎలా ఓటేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు, నువ్వేం గేమ్ ఆడుతున్నావు, 10 సార్లు వెళ్ళి స్మోకింగ్ చేస్తున్నావు తప్పితే నువ్వేం ఆడుతున్నావు అంటే ఇది మాత్రం ఒకటి వాస్తవేనండి. అసలు నిజంగా అక్కడ ఆడియన్స్ ఎలా చెప్తున్నారు ఏం చెప్తున్నారు అనేది అర్థం కావట్లేదు. కానీ సుమన్ గారి గేమ్ అయితే ఏమీ లేదు. అఫ్కోర్స్ ఆయన వయసుకు తగ్గట్టుగా ఉన్నాడు, కానీ మరి ఆయన వేరే వాళ్ళ గేమ్ను కంపేర్ చేసినప్పుడు ఇవన్నీ చూసుకోవాలి కదా. ఇప్పుడు తనకన్నా బాగానే ఆడుతుండు. ఇప్పుడు రెబల్గా నువ్వు తనను తప్పించినప్పుడు ఆయన అక్కడనే డెడ్ అయినప్పుడు ఇంకా మిగిలిన ఆటలు ఆడడానికి స్కోపే మీరు అయినప్పుడు ఆడుతున్నాడా లేదనేది ఎలా తెలుస్తుంది? తనకు ఛాన్స్ ఇచ్చి ఆడకపోతే నీకు నువ్వు ఇలా ఆడలేదు, అందరికీ ఉన్న నీకు ఇది ఇది ప్లస్ ఇది మైనస్ అని చెప్తే బాగుండేది కదా. నువ్వు ముందే రెబల్ అని చెప్పి నిఖిల్ని తప్పించి ఇప్పుడు రెబల్ ఎవరు? సుమన్ గారు. సుమన్ మీరే రెబల్ అయ్యి నిఖిల్ని ఎలా తప్పిస్తారు? మరి ఆడలేదని మళ్ళీ మీరే అంటున్నారు. కానీ ఇద్దరికి నేను నిఖిల్ మాత్రం కొంచెం ఇచ్చి పడేసిండు సుమన్ అన్నకి. అవును అసలు లాస్ట్ వీక్ తనుజ మిమ్మల్ని ఎందుకు నామినేట్ చేసిందని సుమన్ అన్న భరణి గారిని అడుగుతుంటే నా గేమ్ కనపట్లేదంటే నేను అదే బాండింగ్ కంటిన్యూ చేస్తున్నట్టు అదే ఆడుతున్నంటే సర్లేండి ఏది పట్టించుకోకండి, కొంచెం కూల్గా ఉండండి, కామ్గా ఉండండి, సెట్ అయిపోతుంది అంతా అని అంటున్నాడు. దివ్య కూడా సెట్ అయితే తర్వాత తన వచ్చి మాట్లాడుతుంది, నేను సర్దు చెప్తున్నాడు. నిన్న కళ్యాణ్ వేసుకున్న డ్రెస్సు నామినేషన్స్కి ముందు నామినేషన్ తర్వాత వేసుకునేది వైట్ టీ షర్ట్ డ్రెస్ కదా, ఎంతమందికి నచ్చిందని లైక్ చేయండి. ఎందుకు టీ షర్ట్ గురించి అంతగానో అడుగుతున్నాం అంటే తనుజ ఒక కాంప్లిమెంట్ ఇచ్చింది, నైస్ టీ షర్ట్ కళ్యాణ్ అని. అందుకే నామినేషన్స్ అయిపోయినాక కూడా మళ్ళీ తన మీద బురద పడకుండా కూడా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి మొత్తం డే మొత్తం కంటిన్యూ చేశాడు ఆ డ్రెస్. ఆ డ్రెస్ ఆ వెనక రీజన్ అది ఉందండి. అయితే ఇక్కడ కళ్యాణ్ దివ్య ఇద్దరు డిస్కషన్ ఏంటంటే, ఫ్యామిలీ వీక్ ఉంటే బాగుండు, ఈ వీక్ వస్తే బాగుండు, మా మమ్మీ ఫస్ట్ సీజన్ నుంచి చూస్తుంది, తనకు బిగ్ బాస్ అంటే చాలా ఇష్టము, తనని హౌస్లో చూడాలని దివ్య అంటుంది. అయితే కళ్యాణ్ అండి ఎప్పుడు పెట్టినా ఏం పర్లేదు, అసలు ఫ్యామిలీ వీక్ పెట్టకున్నా పర్లేదు, ఫ్యామిలీ రాకున్నా పర్వాలేదు అని అంటున్నాడు. ఎందుకనంటే కళ్యాణ్ వాళ్ళ అమ్మ నాన్న ఇంట్లోకి రావాల్సిన అవసరము లేదు, వద్దు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. నేను బయట ఒక కొన్ని చూసినంత వరకు ఏంటంటే వీళ్ళకు పేరెంట్స్కి కళ్యాణ్కి మధ్యన ఏవో చిన్న ఇష్యూస్ ఉన్నట్టుగా తెలుస్తుందండి. ఎందుకంటే ఎవరైనా సరే ఫ్యామిలీ వీక్ కోసం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తారు కదా, తను వద్దు అంటున్నాడు అంటే మరి వాళ్ళ మధ్యన ఏం ఇష్యూస్ ఉన్నాయి, ఏం గొడవలు ఉన్నాయి అనేది మనకి పూర్తిగా తెలిసినాకనే మాట్లాడుకుందాం. దీని గురించి డిస్కషన్ వద్దండి. ఇవండి ఫ్యామిలీ వద్దన్నట్టుగా కళ్యాణ్ మాట్లాడుతున్నారు. దీనిపై మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. తనుజ కూడా కళ్యాణ్తో అంటుంది, మీ మమ్మీ వస్తే బాగుంటుంది కదా, అందరూ వస్తే బాగుంటుంది అంటే, మరి నీకెవరు వస్తారంటే నాకు మా మమ్మీ చెల్లి రావచ్చేమంటే వాళ్ళకి తెలుగు వచ్చానంటే వాళ్ళకి తెలుగు రాదు అంటే వీళ్ళు కన్నడలోనే లేదా ఇంగ్లీష్లోనే మేనేజ్ చేసుకుంటారు. అయితే మొత్తానికి ఫ్యామిలీ వీక్ గురించి మాట్లాడుకుంటారు. ఇంకొకటి, అవును ఇప్పుడు ఫ్యామిలీ వాళ్ళు వస్తే మన ఫుడ్ ఎలా పెడితే ఇక్కడ మనకే సరిపోవట్లేదు అని అంటే అప్పుడు బిగ్ బాస్ ఏదో ఒకటి పంపిస్తారులే. కానీ ఇవి ఈసారి నిజంగానే ఫుడ్ కోసం బిగ్ బాస్ భలే ఇబ్బంది పెడుతున్నాడు. అట్లీస్ట్ హోటల్ టాస్క్ అని ఉంటే బాగుండని హౌస్ మేట్స్ కోరుకుంటున్నారు. ఎందుకంటే హోటల్ టాస్క్ ఉంటే ఆ ఫుడ్ ఈ ఫుడ్ చేస్తూనో అలాగనే తినడం అన్నా లేకపోతే చేసుకుంటూ తినడం అన్నా ఏదైనా ఒకటి ఉంటుంది అని ఇలా ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే ఆ కాన్సెప్ట్లోనే ఇప్పుడు కింగ్స్ క్వీన్స్ అని పెట్టారు కదా, దాని గురించి కూడా కొన్ని అప్డేట్స్ చెప్తానండి. నైట్ ప్రోమోలో చూసారు కదా కింగ్స్ వర్సెస్ కింగ్డమ్ అని. అయితే కళ్యాణ్ కింగు, ఇక్కడ రీతు దివ్య క్వీన్స్. అయితే వీళ్ళ రాజ్యంలో నలుగురిని కమాండర్స్గా నలుగురిని ప్రజలుగా పెట్టుకోమన్నట్టు కదా, ఒక్కొక్కరిని వాళ్ళు వచ్చి వాళ్ళ సెల్ఫ్గా చెప్పుకొని ఎవరెవరు ఎట్లా అనేది చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఇమ్మాన్యుయల్కు ఇది పంట పండినట్టే, ఎందుకంటే ఇలాంటి టాస్క్లో తన ప్రావీణ్యం మొత్తం చూపిస్తుంటాడు కదా. ఆడిషన్స్లో భాగంగా ఇమాన్యుయల్ వచ్చి నేను నాది చూస్తూనే ఉన్నారు కదా, నేను ఎలా ఆడుతున్నాను, మీ ఎంత నమ్మిన బంటులాగా ఉంటానో, ఎంత సేఫ్గా చూస్తానంటే అవునవును నిన్ను నువ్వు ఎంత సేఫ్గా చూసుకుంటున్నావు అని ఇక్కడ దివ్య ఒక కౌంటర్ వేస్తుంది. డీమాన్ వచ్చి రాణులను నేను దగ్గర నుండి చాలా జాగ్రత్తగా చూసుకుంటా, మరీ అంత దగ్గరగా వెళ్ళాల్సిన అవసరం లేదని ఇక్కడ దివ్య మళ్ళీ పంచిచ్చింది. మొత్తానికి ఇమాన్యుయల్ చేసుకున్న ఆడిషన్ ఫెయిల్ అయిపోయిందండి. ఇక్కడ కమాండర్స్గా సంజన, తనూజ, నిఖిల్, డీమాన్ వీళ్ళు ఉంటున్నారు. రాజ్యంలోని ప్రజలుగా భరణి, సుమన్ శెట్టి, గౌరవ్, ఇమాన్యుయల్ ఉంటున్నారు. ఇదండి టాస్క్ గురించి అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తోనే ఇంకో వీడియోలో కలుద్దాము. నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.